ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మిథున రాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం మృగశిర మూడు నాలుగు పాదాలు కానీ, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి మిథున రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ నెల గ్రహాలు అనుకూల సంచారం వల్ల అన్ని రంగాల వారికి కూడా యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి అభివృద్ధి కనబడుతుంది. ఉన్నత అధికారుల నుండి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు ఉండడానికి అవకాశం ఉంది. వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా రెండు పంటలు బాగా పండి చాలా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. ఏ పని చేసినా కూడా వీరు ఆ పని పూర్తిగా చేయగలుగుతారు. అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా వీరికి జయం కలగడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. మీ గృహంలో వివాహాది శుభకార్యాలు చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. అన్నిట్లోనూ మీదే పైచేయిగా ఉంటుంది. శత్రువులు మీకు మిత్రులుగా మారతారు. అదేవిధంగా భూ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో మధ్యవర్తిత్వం చేయడం వల్ల మీకు లాభాలు కలుగుతాయి. సంఘంలో మంచి అభివృద్ధి కలిగి అందరి చేత మంచి పేరు తెచ్చుకుంటారు. రాజకీయ పరంగా ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ నెల చాలా అనుకూలంగా కనబడుతోంది. ఇంకా ఎవరైనా సరే ఈ మిధున రాశి వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు ఒక ఐదు బుధవారాలు విష్ణవాలయానికి వెళ్ళి ఆ విష్ణుమూర్తిని ధ్యానం చేయడం వల్ల, స్వామిని నమస్కారం చేసుకోవడం వల్ల కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. స్వస్తి.